తెలంగాణ ప్రజానీకానికి నీలి ఉద్యమ జైభీం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ మీద వస్తున్నటువంటి అనుచిత వాక్యాలు, బూర్జవ రాజకీయాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, అద్దంకి దయాకర్, ఆకునూరు మురళిగాడు వీళ్ళందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ బహుజనైకం ఏకమవుతుంది, ఏకత్వంలో భిన్నత్వం లాగా లౌకికం అనే దాని మీద బహుజన్ సమాజ్ పార్టీ ముందుకు పోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా విస్తరిస్తూ ఉంది బహుజన్ సమాజ్ పార్టీ. ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ మండల్ కమిషన్ ద్వారా ఈ బహుజనులకు, బీసీలకు పూర్తి స్థాయిలో 27% రిజర్వేషన్లు తీసుకొచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ కాబట్టి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ గుర్తించవలసిందిగా అని చెప్పేసి ప్రతి ఒక్కరు సామాజిక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరు బహుజనవాదం వైపు చూస్తున్నారు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, ఇటు పోతే ఆకునూరి మురళి గారికి, అద్దంకి దయాకర్ గారికి, ఇంకా పోతే ప్రతి ఒక్కరికి నేను కంఠస్పదంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు బూతులు మాట్లాడినట్టుగా బహుజన్ సమాజ్ పార్టీ మీద, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద, అక్క మాయావతి గారి మీద, ప్రతి ఒక్క మా పార్టీ మీద బూతులు మాట్లాడే వ్యక్తులు ప్రతి ఒక్కరు ఎవడైనా సరే మేము గనక బూతులు మాట్లాడితే మేము బూతులలో మా బహుజన సమాజం పిహెచ్డి చేసి ఒక్కొక్కరు. కాబట్టి మేము ఎందుకంటే భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తులం కాబట్టి మీరు ఈ విషయాన్ని గ్రహించాలి. కాబట్టి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ షర్మిల గారు వచ్చేసి ప్రతి ఒక 3-4 పార్టీలో తిరిగి వచ్చి సొంత పార్టీ పెట్టుకొని వచ్చి మళ్ళీ వేరే కాంగ్రెస్ పార్టీలో పోతే ఆమె మీద విమర్శలు ఉండవు. ఈయన రేవంత్ రెడ్డి గారు టీడీపీ పార్టీలో పుట్టిండు, బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు, ఆయన మీద ఎలాంటి విమర్శలు ఉండవు. ఇక ప్రతి ఒక్కరు వేరే వేరే పార్టీలకు వచ్చేసి పార్టీలు మిలకత్ అయ్యి వాళ్ళ పార్టీలు బతికించుకునేందుకు వాళ్ళ అడ్డదారిలో దొరికితే ఎవరు అడ్డదారి దొరికినా కానీ మేము వాళ్ళు మాట్లాడే విధానాలు ఉండవు. కానీ కేవలం బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఈ దేశంలో అత్యున్నతమైన పవిత్రమైనటువంటి పార్టీ కాబట్టి, భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఈ దేశంలో ఈ పార్టీ మీద అభూత కల్పనను కల్పించి బూర్జవ రాజకీయాలకు వీళ్ళు పాల్పడుతున్నారని చెప్పేసి నేను ముక్తకంఠంతో తెలియజేస్తా ఉన్నాను. చలో, ఈరోజు భారత రాజ్యాంగం మీద ఎవరికైతే అవగాహన ఉందో, బహుజన్ సమాజ్ పార్టీ మీద ఎవరికైతే అవగాహన ఉందో రండి, ఎవరికైతే ఎవరు రండి, డిబేట్కి ఎంతవరకైనా సిద్ధమే. మా రాష్ట్ర నాయకులు సిద్ధమే, మా జిల్లా నాయకులు సిద్ధమే, మా జాతీయ నాయకులు సిద్ధమే, బూత్ స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు కూడా సిద్ధమే. ఒక బీఎస్పీ నాయకుడు 1000 మందితో సమానం అని చెప్పేసి కంఠస్పదంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రియ పాత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లకు, ఈ యొక్క మా బహుజన సమాజానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.